ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాబోయే ఎలక్షన్లో మచిలీపట్నం ప్రాంతం, అలాగే బందరని కో బందరు కోట అంటారు ఆ ఊరిని, ఆ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్న తెలుగుదేశం కూటమి తరపు నుంచి కొల్లు రవీంద్ర గారు, అలాగే పేర్ని కృష్ణమూర్తి కిట్టు గారు వైసీపీ తరపు నుంచి, వారిద్దరు జ్యోతిష బలం గెలిపి ఎవరుంది, ఓటమి ఎవరుంది, వైసీపీ పార్టీ తరపు నుంచి కృష్ణమూర్తి గారి పేర్ని కృష్ణమూర్తి గారి జ్యోతిష బలం ఎలా ఉంది, అలాగే తెలుగుదేశం కూటమి తరపు పార్టీ నుంచి కొల్లు రవీంద్ర గారి జ్యోతిష బలం ఎలా ఉంది, వారి అభిమానుల కోరిక మూలంగా, వైసీపీ అభిమానుల కోరిక మూలంగా, తెలుగుదేశం అభిమానుల కోరిక మూలంగా, కార్యకర్తల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, కొల్లు రవీంద్ర గారి జ్యోతిష బలం కూటమి తరపు నుంచి, వైసీపీ తరపు నుంచి పేర్ని కృష్ణమూర్తి గారి జ్యోతిష బలం చూడు ఎలా ఉంది, గెలుపు ఎవరుంది, ఓటమి ఎవరుంది. ముఖ్యంగా చూడాలంటే మాత్రం వారి ఇద్దరి పేరు మీద చెప్పాలంటే నెత్తిన పెట్టే సంకల జోలే వస్తుందండి. మరి జాతకంలో మాత్రం రాక్షసులు వచ్చిందండి. చాలా వరకు వారిద్దరి మచిలీపట్నం ప్రాంతం నుంచి మాత్రం హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉంది. అంచనాలకు అందరూ అక్కడున్న ప్రజలు, ఓటర్లు ఏ పార్టీకి అంచనాగా అందరూ వైసీపీ పార్టీకైనా సరే, అధికార పక్షంలో ఉన్న వైసీపీ పార్టీకైనా సరే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వారికైనా సరే, ఇంకా వేరే ఇతర పార్టీలకైనా సరే, మిత్రపక్షాల వారికైనా సరే, కానీ మచిలీపట్నం అనే ప్రాంతం ఒక ప్రత్యేకమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో మాత్రం కొల్లు రవీంద్ర గారికి, పేర్ని కృష్ణమూర్తి గారికి కానీ హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉందండి. కానీ ఇతర పార్టీల మూలంగా మాత్రం వీరి కోట్లు వీరి ఓట్లు మాత్రం క్రాస్ అయ్యే అవకాశం ఉందండి. చివరి నిమిషంలో మాత్రం పేర్ని కృష్ణమూర్తి గారు ఓటమి పాలయ్యే అవకాశం ఉందండి. కొల్లు రవీంద్ర గారు గెలిచే అవకాశం ఉన్నదండి.